ప్రభువారు సిలువలో పలికిన ఏడో మాటని మనం వివరణ చేసుకుందాం. లూకా సువార్త 23వ అధ్యాయంలో 46వ వచనంలో యేసు ప్రభువారు ఈ మాటను పలికారు. అప్పుడు యేసు గొప్ప శబ్దంతో కేక వేసి, తండ్రి నీ చేతకు నా ఆత్మను అప్పగించుకొనుచున్నానని చెప్పారు. అయితే ఈ మాట యేసు ప్రభువారు పలకడానికి కలిగిన కారణం ఏంటంటే, యేసు ప్రభువారు ఈ లోకంలో బ్రతికినంత కాలం ఆయన పరిశుద్ధంగా జీవించారు. పరిశుద్ధంగానే సిలువలో 7 మాటలని పలికారు. అయితే ఈ 7 మాటల్లో చాలా అర్థాలు ఉన్నాయి. మనం ఇప్పుడు చాలామంది 6 మాటలు విన్నాం. ఏడో మాటను కూడా మనం వివరణ చేసుకుందాం. అయితే చాలా విషయాలు ఆరు మాటల నుంచి నేర్చుకున్నాం. అయితే ఏడో మాట నుంచి మనం ఏం నేర్చుకోవాలనేది చూద్దాం. ఇక్కడ మనం గమనించగలిగితే యేసుప్రభు వారు తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించున్నాను అని మాట పలికారు. అంటే ఈ మాటను ఎందుకు పలికారంటే, రోమన్ గవర్నమెంట్ వాళ్ళు కానీ అక్కడ ఉన్న వారందరూ కానీ మేము యేసు ప్రభుని సిలువ వేశాం, అంటే సక్సెస్ అయింది అది, యేసు ప్రభు వారి సిలువలో మరణించారని సంబరపడిపోతూ ఉండొచ్చు. కానీ దేవుడు ఇక్కడ మాట్లాడాడు కదా, అంటే వారు అనుకుంటాం కాదు, కానీ యేసు ప్రభు వారు అక్కడ ఎందుకు ఈ మాట పలికారంటే, యేసు ప్రభు వారికి ఆయన ఆత్మని అప్పగించడానికి ఆయనకు అధికారం ఉంది. అంటే మనం అక్కడ గవర్నమెంట్ వాళ్ళు అనుకోవచ్చు, మేము సిలువలో యేసు ప్రభువాన్ని చంపేశామని అనుకోవచ్చు. కానీ ఆయన అధికారం, ఆయనకి మరణం మీద అధికారం ఉంది. ఆయన చనిపోగలరు, మరలా లేవగలరు. అలాగే మరణించారు, మరలా మూడో దినాన్ని లేచారు కదా. ఆలోచించవలసిన విషయం ఏంటంటే, యోహాను సువార్తలో ముందలే రాసి ఉంది కదా, 10వ అధ్యాయము 17వ వచనం చదువుకుందాం. నేను నాది మరలా తీసుకున్నట్లు నా ప్రాణం పెట్టుచున్నాను, ఇందువలనే నా తండ్రి నన్ను ప్రేమించున్నాడు. ఎవడూ నా ప్రాణం తీసుకొనడు, నా అంతటి నేనే దాన్ని పెట్టుచున్నాను. దాన్ని పెట్టుటకు నాకు అధికారం కలదు, దాన్ని తిరిగి తీసుకొనుటకు నాకు అధికారం కలదు. నా తండ్రి వలన ఈ ఆజ్ఞ పొందితిని. అంటే ఇక్కడ స్పష్టంగా దేవుడు తెలియజేస్తున్నాడు ఏంటంటే, వాళ్ళు సిలువ వేశారని కాదు, కానీ నేను ఈ సిలువ వేయడానికి ఒప్పుకొనడాన్ని బట్టే వాళ్ళు సిలువ వేయగలిగారు, నేను మరణించాను అని స్పష్టంగా తెలియజేస్తున్నాడు. అదే రీతిగా దేవుడు మనకి మరి ఇలాగ ఆత్మను అప్పగించున్నానని చెప్పాడు కదా. అయితే మనం ఏం నేర్చుకోవాలి? యేసుప్రభు వారు తన జీవితాన్ని పరిశుద్ధంగా జీవించి ఆయన ఆత్మని దేవుడు ఎలా పరిశుద్ధంగా ఇచ్చాడో అలాగ పరిశుద్ధంగా తన ఆత్మని అప్పగించుకుని ఆయన స్పష్టంగా తెలియజేశాడు కదా, నేను అప్పగించున్నానని తెలియజేశారు. అయితే ఆయన ఎలా అప్పగించుకున్నాడు, మనం ఏం నేర్చుకోవాలి అనేది ఈ విషయం, ఈ మాట గురించి మనం ఏం నేర్చుకోవాలి? ఆయన తన ఆత్మని పరిశుద్ధంగా అప్పగించారు. అయితే మనలో కూడా దేవుడు ఆత్మను పెట్టాడు. ఆదికాండంలో ఉంటుంది కదా, ఆదికాండం 3వ అధ్యాయం 7వ వచనం చూస్తే, దేవుడైన యెహోవా నేలమట్టితో నరుని నిర్మించి వారి నాసికారంధ్రంలో జీవవాయువును ఊదవగా నరుడు జీవాత్మ ఆయన. ఏం ఆత్మ అయ్యాడంటే జీవాత్మ అయ్యాడు. అంటే ఆత్మని పొందుకున్నాడు. మనకి దేవుడు ఒక ఆత్మను పెట్టాడు. అలాగే మనలో ఉన్న ఆత్మను కూడా మనం జాగ్రత్తగా పరలోకం చేరేటట్టుగా కాపాడుకోవాలి. ఆయన పరిశుద్ధంగా జీవించాడు. పరిశుద్ధంగా ఆయన ఆత్మని యేసుప్రభు వారికి అప్పచెప్పాడు. మనం కూడా మన ఆత్మని ఎలా కాపాడుకుంటున్నాం అనేది చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. నీ ఆత్మ నరకానికి వెళ్ళాలన్నా నీ ప్రమేయం ఉంటుంది. నీ ఆత్మ పరలోకానికి వెళ్ళాలన్నా నీ ప్రమేయం ఉంటుంది. పరలోకానికి పాపానికి లోనైతే నీ ఆత్మ నరకానికి వెళ్తుంది. పాపానికి దూరమై దేవునికి దగ్గరగా ఉంటే మన ఆత్మ పరలోకానికి వెళ్తుంది. అయితే మరి దేవుడు పెట్టిన ఆత్మని మనం దేవునికి ఎలా అప్పచెప్పగలుగుతున్నాం? ఈ రోజుల్లో మనం మన జీవితాన్ని బట్టి, మన యొక్క ప్రవర్తన బట్టి, మన పరిశుద్ధతను బట్టి, మన ఏ విషయాన్నైనా బట్టి కానీ ఆత్మని ఎలాగ మనం దేవునికి మహిమకరంగా, దేవునికి సువాసనకరంగా మనం మార్చుకుంటున్నామా, దుర్వాసన తెచ్చేలాగా ఉంచుతున్నామా మనం అనేది చాలా జాగ్రత్తగా మనం చూసుకోవాలి. రెండవదిగా మనం అప్పగించాలి. అయితే మనం దేవునికి ఆత్మను అప్పగించే ముందు ఇంకా మనం చాలా అప్పగించాల్సి ఉంది. రోమీయులకు రాసిన పత్రికలు అంటారు కదా, కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన సజీవ యాగముగా మన శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యతను బట్టి మిమ్మల్ని బతిమాలుకొనుచున్నాను. ఇట్టి సేవ మీకు యుక్తమైనది. ఇక్కడ దేవుడు ప్రవక్త ద్వారా రాయిస్తూ మాట్లాడుతున్నాడు కదా, మనం ఏం అప్పగించాలంటే సజీవ యాగముగా మన శరీరాన్ని అప్పగించాలి. రెండవది చూద్దాం, సామెతల గ్రంథము 23వ అధ్యాయము 26వ వచనం చూద్దాం. సామెతల గ్రంథము 23:26. నా కుమారుడా, నీ హృదయమును నాకిమ్ము, నా మార్గములను నీ కన్నులకు ఇంపుగా నుండనిమ్ము. హృదయముని మనం అప్పగించాలి. మూడవది చూద్దాం, ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 15వ వచనం చూద్దాం.
ఎఫెసీయులకు రాసిన సమయమును పోనీయక సద్వినియోగం చేసుకొనొచ్చు, అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకున్నట్లు జాగ్రత్తగా చూచుకున్నాడు. మూడవదిగా సమయాన్ని మనం అప్పగించాలి. దేవుడు ఆయన ఆత్మను అప్పగించాడు, ఆయన సజీవ యాగముగా శరీరాన్ని అప్పగించాడు, హృదయాన్ని కూడా దేవునికి అప్పగించాడు. సమయాన్ని కూడా చాలా చాలా చోట్ల రాయబడింది కదా, ఆయన ప్రార్థన చేసుకున్నాడు, దేవునితో సమయం ఎక్కువగా గడిపాడని కూడా మనం చూస్తాం బైబిల్లో. అయితే మనము దేవునికి ఇవన్నీ అప్పగించి తర్వాత మన ఆత్మను కూడా ఆయనకు అప్పగించి పరిశుద్ధంగా పవిత్రత కలిగి ఆయనకు మన ఆత్మను అప్పగించాలి. దేవుడు మాట్లాడాడు కదా. ఇంకొక విషయం ఏంటంటే 6 మాటలు కూడా చాలా అంటే నిదానంగానే మాట్లాడుతూ అప్పుడు యేసు ఏడో మాటకి ఎలా వచ్చిందంటే యేసు గొప్ప శబ్దంతో కేక వేశాడు. అంటే ఈ మాట మనకి చాలా ప్రాముఖ్యమని దేవుడు తెలియజేస్తున్నాడు. కాబట్టి మనం గ్రహించుకుని మన ఆత్మను కూడా దేవునికి అప్పగించుకునే వారంగా ఉండాలి. ఈ మాటను దేవుడు దీవించును గాక.
చక్కటి వివరణ ఇచ్చిన శామ్యూల్ని బట్టి చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరుద్దాం. ఏడో మాట లూకా సువార్త 23వ అధ్యాయం 46వ వచనం. అప్పుడు యేసు గొప్ప శబ్దంతో కేక వేసి, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాను అని. ఆయన తను అప్పగించబడిన ప్రతి పనిని పూర్తి చేసి తన ఆత్మను దేవునికి తండ్రికి అప్పగించే విధంగా ఉన్నారు. ఆయన ఎందుకు ఆత్మను అప్పగించే విధంగా ఉన్నారంటే ఆయన పంపబడిన ప్రతి పనిని పూర్తి చేశారు. మనం కూడా మన ఆత్మను దేవునికి అప్పగిస్తున్నామా, లేకపోతే అపవాది చేతిలో పెట్టేవారంగా ఉన్నామా? మనల్ని మనం పరీక్షించుకునే వారిగా ఉండాలి. వాక్యం ఈ విధంగా సెలవిస్తుంది కదా, నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపము. అంటే మన ఆత్మ దేవుడు పెట్టిన దీపం అనమాట. మరి మన ఆత్మని దేవునికి అప్పగించే వారంగా ఉన్నామా, ఇహలోక సంబంధంగా విడిచిపెట్టే వారంగా ఉన్నామా? ఆయన సన్నిధికి వస్తూ బాప్తీసం పొంది ఆయన సన్నిధిలో జీవిస్తూ ఆయనకు నమ్మకంగా ఉండేవారిగా ఉండాలి. అంతేకాని మేము బాప్తీసం పొందాం కదా అని మనకి ఇష్టం వచ్చిన విధంగా కూడా మనం ఉండేవారిగా ఉండకూడదు. ప్రతిదానికి మనం ఆయనకి లెక్క అప్పగించవలసి ఉంది. మనల్ని మనం ఆయనకు ప్రతి విషయంలో అప్పగించుకునే వారంగా ఉండాలి. మన శరీరంలో సజీవయాగంగా అప్పగించుకునే వారంగా ఉండాలి. మన హృదయాన్ని ఆయనకి ఇచ్చే వారంగా ఉండాలి. ఆయన ఎదుట మనం పరిశుద్ధంగా నిర్దోషులంగా ఉండే వారంగా ఉండాలి. మనం పరిశుద్ధంగా ఉండాలని ఆయన క్రీస్తు మిమ్మల్ని ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు ఆయన్ను తన్ను తాను అర్పణముగాను బలిగాను అప్పగించుకున్నారు. అంటే మనం పరిమళ వాసనగా అంటే మంచి సువాసన వచ్చే వారంగా మనం ఉండాలి. అందుకొరకు దేవుడు మన కొరకు ఆయన అర్పణంగాను బలిగాను తన్ను తాను అప్పగించుకున్నారు. మనమైతే ఎవరి కోసమైనా వేరే వారి కోసం గాయపరచబడటానికి అసలు మనం ఎప్పుడూ ఒప్పుకోం. కానీ ఆయన మన కొరకు నల్లగొట్టబడటానికి ఇష్టపడ్డారు అనమాట.
అదేవిధంగా ఆయన తన బాధ్యతను పూర్తి చేసి ఆయన ఆత్మను దేవునికి అప్పగించే విధంగా ఉన్నారు. ఏడు మాటల్లో చూస్తే మొదటి మాటలో ఆయన క్షమించే విధంగా ఉన్నారు. రెండో మాటలో చూస్తే ఆయన పరలోకాన్ని ఇచ్చేవారిగా ఉన్నారు. మూడో మాటలో చూస్తే ఆయన బాధ్యత కలిగిన వారిగా ఉన్నారు. నాలుగో మాటలో ఆయన తన బాధను వ్యక్తపరిచేవారిగా ఉన్నారు. ఐదో మాటలో ఆత్మల కొరకు ఆయన దప్పికొనే వారిగా ఉన్నారు. ఆరో మాటలో ఆయన తనకు తండ్రి చేత అప్పగించబడిన పని పూర్తి చేసే విధంగా ఉన్నారు. ఏడో మాటలో తన ఆత్మను భద్రంగా తండ్రికి అప్పగించే విధంగా ఉన్నారు. మనం కూడా ప్రతి విషయంలో దేవునికి నమ్మకంగా ఉండే విధంగా ఉండాలి.